Hi friends, this is your Padipalli Yadav. మీరు చూస్తున్నది నాలెడ్జ్ సొసైటీ. సో ఫ్రెండ్స్, చాలామంది విద్యార్థులది మన హోంవర్క్ చూసినప్పుడు వాళ్ళ చేతి రాత చక్కదనంగా ఉండదు. పాములు పడుకున్నట్టు, జర్రుల పై ఒక సినిమాలో డైలాగ్ చెప్పినట్టు పాములు, కట్ల పాములు, నాగు పాములు పాకుతున్నట్టు ఉంటుంటారు కదా, అలాంటి రైటింగ్ ఉంటా ఉంటుంది. కాబట్టి అలాంటి విద్యార్థుల కోసము చేతి వ్రాత నైపుణ్యం అనేది మనం నేర్చుకున్నట్టయితే మన రాత చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల చేతి రాత మార్చుకుంటే తలరాత మారుతుందని చెప్తుంటారు ఒక సామెత. మరి వాళ్ళ చేతి రాత మార్చడానికి మనం ఏం చేయాలి అనే విషయాలపైన నేను కొన్ని మాటలు మీతో ముందు చెప్పాలనుకుంటున్నాను. అయితే చేతి వ్రాత విద్యార్థుల తలత తలరాత మార్చగలదు. మీరు రాసిన సమాధానాలు దిద్ది మార్కులు వేసే టీచర్లు మీ చేతి వ్రాత బాగలో బాగలేకపోతే వ్రాసింది అర్థం చేసుకోలేరు, చిరాకు కలుగుతుంది. కాబట్టి మీరు సమాధానాలు బాగా వ్రాసినా కూడా మార్కులు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఒక విధంగా సమాధానం రాసిన ఇద్దరు విద్యార్థులను తీసుకుంటే వాళ్ళ చేతిరాత బాగా ఉన్న వారికి మార్కులు ఎక్కువగా వస్తాయి, నూటికి ఎక్కువ ఐదు మార్కులు ఎక్కువనే వస్తాయి. కానీ మంచి ఆన్సర్ రాసిన మార్కులు సంపాదించబోడు కాబట్టి నష్టపోతాడు. ఈ నష్టం విద్యార్థి భవిష్యత్తునే మార్చేస్తుంది. కాబట్టి చేతి వ్రాత బాగాలేని వారు కింది జాగ్రత్త, నేను కొన్ని విషయాలు జాగ్రత్తలు చెప్తాను. ఈ విషయాలు నేను చెప్తున్నటువంటి విషయాలు మీరు చేయాలి. చేతి రాత బాగుండాలంటే మీరు పాటించవలసినటువంటి సూత్రాలు లేదా నియమాలు ఏంటంటే, వ్రాసింది చదవడానికి అర్థం అయ్యే విధంగా రాయడం ప్రాక్టీస్ చేయాలి. పదాలలోని అక్షరాల మధ్య తగినంత ఖాళీ ఉండేటట్టుగా చూసుకోవాలి. పదానికి పదానికి మధ్య తగినంత ఖాళీ ఉండాలి, అక్షరానికి ఉండాలి, పదానికి పదానికి మధ్య ఖాళీ ఉండాలి, వాక్యానికి వాక్యానికి మధ్య తగినంత ఖాళీ ఉండాలి. అట్లాగే వాక్యాలను వంకర లేకుండా గుండ్రంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. అక్షరాలు మరీ పెద్దవిగా ఉండకూడదు, మరీ చిన్నవిగా ఉండకుండా మీడియం సైజులో మనం చూచిరాత రాసినప్పుడు మనకిస్తున్నటువంటి ఆ సైజులో మనము జీరోలు పెట్టడం కానీ, సీలు పెట్టడం కానీ, నిలువు అడ్డం గీతలు పెట్టడం కానీ ప్రాక్టీస్ చేస్తే మనకు గుండ్రని రాత అనేది వస్తుంది. అక్షరాలు పెద్దగా కాకుండా రాయాలి. అక్షరాలకు కొన్ని కొమ్ములు ఇవ్వడం అలవాటైతే ఆ కొమ్ములు పై లైన్ పైన, కింది లైన్ అక్షరాల కింద రాసేటట్టుగా మనం రాస్తే అవి ఎంత కూడా మనం చూడడానికి చక్కగా అనిపిస్తాయి. చేతి వ్రాత ఒక మానసిక ప్రక్రియకు సంబంధించినటువంటిది. చేతి నందున్న కండరాలు, వాటి పట్టుతో మనిషి ఆలోచనలు, వీటి మొత్తం సమాహారమే చేతి వ్రాత అని చెప్తుంటారు. పిల్లలు ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు కండరాలకు పట్టుత్వం ఏర్పడదు. అందువల్ల కదలికపై నియంత్రణ ఉండదు. అనుకున్న విధంగా రాయడం కష్టంగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలు. చేతి వ్రాతను విశ్లేషించే శాస్త్రవేత్తలు గ్రాఫాలజీ అంటుంటారు. ఈ ఇది వ్యక్తుల మానసిక స్థితిని కూడా గుర్తిస్తుందంట, వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి తోడ్పడుతుందని చెప్తూ ఉంటారు గ్రాఫాలజీ ప్రకారం. చేతి వ్రాతలు అక్షరాల రూపం, కొమ్ములు ఇందుకు ఉపయోగపడతాయి. కాబట్టి చేతి వ్రాత నైపుణ్యాన్ని పెన్ను లేదా పెన్సిల్ను పట్టుకునే విధానం, విద్యార్థి భంగిమ, అక్షరాల స్పష్టత, పరిమా పరిమాణం, కొమ్ములు ఆధారంగా నిర్ణయిస్తుంది. కాబట్టి చేతిరాత విద్యార్థుల ఏకాగ్రతను పెంపొందించడానికి ఉపకరిస్తూ ఉంటుంది. ఇంకా మానసిక లోపాలను నివారించడానికి కూడా వీలవుతుంది. అందుకని చేతిరాత మార్చుకో, నీ తలరాత మారుతుంది అని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you for.